మహాలయ పక్షాల ప్రాధాన్యత ఏమిటి? ఈరోజు ఏం చేయాలి? భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు, బహుళపక్షం పితృదేవతా పూజకు విశిష్టమైనది. ఈ బహుళ నుంచి భాద్రపద మాసం బహుళపక్షం ప్రారంభమవుతుంది. పితృదేవతలకు ఇష్టమైన పక్షం కనుక దీనిని పితృపక్షం అని అంటారు. అలాగే ఈ పక్షాన్ని మహాలయ పక్షం అని కూడా అంటారు. ఈ రోజుల్లో ఎలాంటి శుభకార్యాన్ని చేయరు. ఈ రోజు నుండి ఈ పక్షం ముగిసేంత వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహించాలని శాస్త్రవచనం. ఒకవేళ అలా కుదరనప్పుడు తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వర్తించాలి. తండ్రి జీవించి ఉండగా తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షం నవమి నాడు తర్పణ, శ్రాద్ధ విధులను ఆచరించవచ్చు. ఈ 15 రోజులు నియమ పూర్వకంగా పితృదేవతలకు తర్పణాదుల ద్వారా తృప్తి కలిగించాలి. మాతా పితృ వర్జితులైన వారు ఈ పక్షాన తప్పక పితృకర్మలు చేయాలి. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యం ఈ పక్షం. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక మహాలయమైనా చేసి తీరాలి. ఆ ఒక్కరోజు కూడా అన్న శ్రాద్ధం చేయలేని వారు హిరణ్య శ్రాద్ధం చేయాలి. ఏమి చేయలేని నిష్ఠదరిద్రుడు అరణ్యంలోకి వెళ్ళి ముళ్ళ కంచెను హత్తుకొని పితృదేవతలను ఉద్దేశించి కన్నీరైనా కార్చవలనని ధర్మశాస్త్రం చెప్పుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.